ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. ఈరోజు మనము అర్జున విషాదయోగము ముప్పై ఏడవ శ్లోకము వింటూ ఉన్నాం. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. ఇది శ్లోకం. ఇప్పుడు శ్లోకం అర్థం చూద్దాం. స్వబాంధవాన్ మన బంధువులైన ధార్తరాష్ట్రాన్ ధృతరాష్ట్రుని యొక్క కుమారులగు ఈ దుర్యోధనాదులను హంతుం చప్పటాని చంపటానికి వయం మనము నా అర్హ అర్హులము కాదు, అందువలన అర్హులము కాదు అంటూ ఉన్నాడు. అంటే స్వజనులను చంపుట మహాపాపము అని నిన్నటి శ్లోకములో మనము అర్జునుడు అనుట విని ఉన్నాం. అందువలన ఈ శ్లోకములో ఆ మాటే చెబుతూ మనము అర్హులము కాదు, వీళ్ళంతా మన స్వబంధువులు. స్వజనం హి మన స్వజనులను కథం హత్వా హత్వా చంపి సుఖినః కథం సుఖినః ఎట్లు సుఖమును శ్యామ పొందగలము. మన స్వజనులను చంపి మనము సుఖాలను ఎట్లు పొందగలము మాధవ ఓ శ్రీకృష్ణ అంటూ ఉన్నాడు. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. అర్థమైందా? మన స్వబంధువులను ధార్తరాష్ట్ర కుమారులైన కౌరవులను చంపటం వలన మనకు ఏమి ఉపయోగము? అందుకోసం అందువలన నా హంతుం వయం మనము చంపకూడదు, తగదు చంపడము. తస్మాన్నార్హ అందువలన మనము నా అర్హ అర్హులము కాదు అంటున్నాడు. స్వజనం హి కథం హత్వా స్వజనములను హత్వా చంపడం వలన కథం సుఖినః ఎట్లు సుఖమును శ్యామ పొందగలము మాధవ. ఇది శ్లోకం యొక్క అర్థము. తాత్పర్యమేమిటి? ఓ మాధవ, బంధువులైన ధృతరాష్ట్ర పుత్రులను చంపుట మనకు తగదు. స్వజనులను చంపి ఎట్లు సుఖపడగలము? ఓ మాధవ, మన బంధువులైన ఈ ధార్తరాష్ట్రులను చంపుట మనకు తగదు. స్వజనులను చంపిన మనకు సుఖము ఎట్లు కలుగును అని అర్జునుడు శ్రీకృష్ణునితో అంటూ ఉన్నాడు. తర్వాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీకృష్ణ.